ఒకటి తొమ్మిది నాలుగు ఏడులో బ్రిటిష్ ఇండియాను విడిచిన తర్వాత జమ్మూ కాశ్మీర్ అనే రాజ్యానికి భారత్ లేదా పాకిస్తాన్లో ఏదో ఒకదానిలో చేరే ఎంపిక వచ్చింది. అక్కడి రాజు హరి సింగ్ స్వతంత్రంగా ఉండాలనుకున్నారు. కానీ పాకిస్తాన్ నుంచి వచ్చిన తెగల దళాలు అక్టోబర్ ఒకటి తొమ్మిది నాలుగు ఏడులో కాశ్మీర్లోకి చొరబడ్డాయి. వీళ్లకు పాకిస్తాన్ ప్రభుత్వ మద్దతు కూడా ఉండేది. భారత ప్రతిస్పందన. రాజు భారత ప్రభుత్వాన్ని సైనిక సహాయం కోరాడు. భారత్ రాజు ఇన్స్ట్రుమెంట్ ఆఫ్ యాక్సెషన్ అనే ఒప్పందంపై సంతకం చేసిన తర్వాతే సాయం చేయాలని ఒప్పుకుంది. దీనివల్ల కాశ్మీర్ అధికారికంగా భారత్లో కలిసింది. వెంటనే భారత సైన్యం కాశ్మీర్కి చేరుకుని యుద్ధం ప్రారంభించింది. యుద్ధ వివరాలు. బారాముల్లా ఊరిలో తీవ్రమైన పోరాటం జరిగింది. యుద్ధం భారత మరియు పాకిస్తాన్ సైన్యాల మధ్య పూర్తి స్థాయిలో మారింది. ఒకటి తొమ్మిది నాలుగు ఎనిమిదిలో ఐక్యరాజ్యసమితి జోక్యం చేసుకుని యుద్ధ విరమణకు పిలుపునిచ్చింది. ఫలితం జనవరి ఒకటి ఒకటి తొమ్మిది నాలుగు తొమ్మిది న యుద్ధ విరమణ జరిగింది. కాశ్మీర్ను రెండు భాగాలుగా విభజించారు. భారత్ జమ్మూ కాశ్మీర్ లోయ లడాఖ్ను తన ఆధీనంలో ఉంచుకుంది. పాకిస్తాన్ ఆజాద్ జమ్మూ కాశ్మీర్ మరియు గిల్గిట్ బాల్టిస్తాన్ను తన వైపు కలుపుకుంది. కాశ్మీర్కు సంబంధించిన వివాదం ఇప్పటికీ కొనసాగుతోంది.